Welcome to K K News headlines. Today A S Raja కాలేజీలో students, senior and juniors freshers day సందర్భంగా cultural programmes.
John sir, can you speak on to it? Now, if you can, please join us.
నేను ఇక్కడ ఫిజిక్స్ ఫ్యాకల్టీని ఏఎస్ రాజా కాలేజ్ లో. ఆ, మా కాలేజ్ అని చెప్పడం కాదు కానీ చాలా ఎకో ఫ్రెండ్లీగా, చాలా ఆ, పచ్చగా మొక్కలతో ఆ, ఒక బృందావనంలా ఉంటది. ఇందులో స్టూడెంట్స్ ని కూడా మేము ప్రతి ఒక్కరిని మా పిల్లల్లాగే ట్రీట్ చేస్తాం తప్ప ఎవరో ఎక్కడి నుంచి వచ్చారు, చదువుకొని వెళ్ళిపోతారు అని ఆ విధంగా మేము ట్రీట్ చేయమండి. సో మా సొంత పిల్లలకి మేము ఎలా గైడెన్స్ ఇస్తామో అదే విధంగా పిల్లలందరికీ మేము గైడెన్స్ ఇస్తాము. క్రమశిక్షణ రీత్యా కూడా వాళ్ళని ఎలా చూసుకోవాలి అన్ని కూడా మా ఆ, మేడం ఏ విధంగా అయితే గైడెన్స్ ఇస్తారో అవన్నీ మేము కూడా ఫాలో అవుతాము. ఈ రోజు ఫ్రెషర్స్ పార్టీ కోసం అందరూ ఇలా కలర్ఫుల్ గా ఇక్కడ గ్యాదర్ అవడం ఒక వసుదైక కుటుంబంలా ఉంది. ఇది ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Devi, Vice Principal of our college. Um, I am having experience forty-two years experience in this college. So uh, my college is great. That's why I'm working after retirement also. I'm, I like very much this institution. That's why I, I can't leave. ఎందుకంటే కాలేజీని వదలలేకపోతున్నాను వయసు అయిపోయినా కూడా, ఎందుకంటే అంత ఇష్టం అనమాట మాకు ఏఎస్ రాజా కాలేజ్ అంటే. నేను ఎన్ఎస్ఎస్ లో కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ చేశాను. ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ గా ఫిఫ్టీన్ ఇయర్స్. అప్పుడు అన్ని medical camps, special camp, N S S program లో పిల్లలు గైడెన్స్ అవటం, లైఫ్ స్కిల్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము కాలేజీలో. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుంటారు ఇక్కడ. ఈ కాలేజీలో జాయిన్ అవటం వాళ్ళ అదృష్టం అన్ని.
నేను ఫిజిక్స్ ఫ్యాకల్టీ అండి మన కాలేజ్లో. సో ఈరోజు పిల్లలందరినీ ఫ్రెషర్స్ పార్టీకి గ్యాదర్ చేసామండి. కొత్తగా టెన్త్ స్టాండర్డ్ కంప్లీట్ అయ్యి పిల్లలు ఇంటర్మీడియట్కి వచ్చేటప్పటికి కొంచెం భయంతో వస్తారు. సో కాలేజ్ ఎలా ఉంటుంది ఏంటి అనే అపోహలతో వస్తారు అన్నమాట. సో అలాంటి అపోహల్ని తీసేయడానికి సీనియర్స్ ని జూనియర్స్ ని ఒక దగ్గర కలిపి ఒక కల్చరల్ యాక్టివిటీ లాగా ఫ్యాకల్టీస్ అందరూ కలిసి పిల్లలతోటి జరుపుకునే ఈ ఫంక్షన్ ని మన ప్రిన్సిపల్ మేడం అలాగే కరస్పాండెంట్ వాళ్ళు చక్కగా ఆర్గనైజ్ చేసి ఈ రోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నామండి. సో కాలేజ్ లోకి వచ్చినప్పటికీ ప్రతి గర్ల్ యొక్క సెక్యూరిటీ ప్రతి లేడీ ఫ్యాకల్టీ తోటి అలాగే అడ్మినిస్ట్రేటర్స్ తోటి రన్ అవుతుందండి. సో కాలేజ్ లోని ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ ఇస్తామో అదర్ కల్చరల్ యాక్టివిటీస్, డాన్స్ అవనివ్వండి, స్పోర్ట్స్ అవనివ్వండి, ఎన్సిసి అవనివ్వండి, ఎన్ఎస్ఎస్ అవనివ్వండి, సో ఇవన్నీ కూడా మన కాలేజ్కున్న అట్మోస్ట్ స్పెషాలిటీస్ అనేవి మనం చెప్పుకోవచ్చు అండి. సో ఈ రోజు మనం జరుపుకుంటున్న ఈ ఫ్రెషర్స్ డే ప్రతి ఇయర్ జరుపుకుంటాం. సో ఇది ఒక మెమరబుల్ ఈవెంట్ గా పిల్లలకి, ఫ్యాకల్టీకి, అలాగే కాలేజీకి కూడా ఒక మంచి మైల్ స్టోన్ అవ్వాలని మనం జరుపుకుంటాం.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ ఉగ్గిన. నేను జనశిక్షణ సంస్థానం అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. అది మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ ఎంటర్ప్రైజెస్లో మినిస్ట్రీ స్కిల్ ఇండియా మిషన్ ద్వారా అది ఆర్గనైజ్ రన్ అవుతున్నది. ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్లో విశాఖపట్నంలో స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ జనశిక్షణ సంస్థ ద్వారా last year two thousand twenty four twenty ఫైవ్లో మనం ఒక ఫార్టీ స్టూడెంట్స్కి మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. జనశిక్షణ సంస్థ ముఖ్య ఆ, ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఎవరుంటారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి, మన గౌరవ ప్రధానమంత్రి గారి ఆదేశానుసారము యంగ్ బ్లడ్ స్కిల్ ఎనర్జీ అంటే యంగ్ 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 స్టూడెంట్స్ ఎవరుంటారో వాళ్ళని కూడా బిలో పవర్టీ లైన్ గ్రూప్ చెందిన వాళ్ళే ఈ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ట్రైనింగ్ ముందుకు వచ్చినందుకు ప్రిన్సిపాల్ గారికి ప్ర- ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాము. వీరికి, ఆ, స్వయం ఉపాధి కింద లైవ్లీహుడ్ సెల్ అని మాకు ఉన్నది. దాని ద్వారా వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయమని ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తాం. లేదంటే మన బ్యాంక్ లోన్స్ కూడా బ్యాంకర్స్ ఈజీగా బ్యాంక్ ఇండియా సర్టిఫైడ్ క్యూఆర్ కోడ్తో ఉన్న సర్టిఫికేట్ రికగ్నైజ్.
కాలేజీలోనే తెలుగు లెక్చరర్గా పనిచేస్తున్నాను. సాంస్కృతిక కార్యక్రమాలకి మేము ఎక్కువగాను చదువుతో పాటు వాటి కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాము. మేము స్వామి వివేకానంద ప్రోగ్రామ్స్ కానీ, యూత్ ఫెస్టివల్స్ కానీ, అన్ని కార్యక్రమాలకి పిల్లల్ని మేము ఎంకరేజ్ చేసి వాళ్ళు తీసుకెళ్తాం. అలాగే స్పోర్ట్స్ లో కూడా పిల్లలకి ఎవరికి అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ పిల్లలకి వాళ్ళకి ట్రైనింగ్ స్పోర్ట్స్ మా పీడీ మేడం ఇస్తే వాళ్ళ దగ్గరుండి మేము తీసుకెళ్లి వాళ్ళ చేత మేము మంచి మంచి ప్రైజెస్ తీసుకొచ్చి స్టేట్, నేషనల్ లెవెల్ వరకు మా పిల్లలు తీసుకెళ్ళే ట్రైనింగ్ ఇస్తున్నాము. ఓకే, thank you, ధన్యవాదాలు.
My name is Umadevi. I'm studying in A S Raja College, inter first year from junior B P C. కాలేజ్లో చాలా యాక్టివిటీస్ ఉంటాయి, చాలా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉంటాయి. టీచర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఆ, నిజం చెప్పాలంటే ఇది చాలా పెద్ద ఎకో ఫ్రెండ్లీ కాలేజ్, చాలా బాగుంటది. అండ్ మేడం చెప్పినట్టు ఆ, కబడ్డీకి ఆ, ఒక అక్క సెలెక్ట్ అయింది. ఆ అక్క ఇంటర్నేషనల్ అథ్లెటిక్. సో ఆ అక్కకే కాకుండా ఇంకా మాకు లాస్ట్ ఇయర్ సూపర్ సీనియర్స్ వల్ల ఏఎస్ రాజా కాలేజ్ కి స్టేట్ లెవెల్ ట్రోఫీ కూడా వచ్చింది. అండ్ కాలేజ్ లో టీచర్స్ లెసన్ చెప్పేటప్పుడు మేము డౌట్స్ అడగడానికి అసలు భయపడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా వెళ్ళి అడిగినా చెప్తారు, ఎలా అడిగినా చెప్తారు. They will be so free with us. And the principal ma'am, she one of the great teacher to us. She leads in this college and the seniors won't drag us at all. They will be like sisters for us and they lead they lead us in a good path. And మేము భయపడ్డాం, అసలు టీచర్స్ లాగా ఉండం మేము వాళ్ళతో. Like we'll be like friends with them. అసలు ఫ్రెండ్స్ తో ఎలా ఉంటామో అంతకంటే ఎక్కువ క్లోజ్ గా ఉన్నది ఎవరితోనన్నా అంటే టీచర్స్ తోనే. వాళ్ళతో మొత్తం అన్ని మాట్లాడతాము. At the same time doubts అడిగితే చెప్తారు. టీచింగ్ కూడా చాలా బాగుంటది. నేను ఇయరే జాయిన్ అయ్యాను, కానీ నాకు ఇయర్ నుంచే చాలా బాగా నచ్చారు అందరు టీచర్స్, అంత టీచింగ్ కూడా.
Botany lecturer A S Raja junior college. మా కాలేజ్ లో every year freshers day traditional గా జరుగుతుంది. ఇక్కడ స్కూల్ పిల్లలు, చిన్న ఏజ్, కాలేజ్ అంటే ఏంటో తెలియలేని పిల్లలు కొత్తసారి కొత్తగా భయపడుతూ భయపడుతూ కాలేజ్కి వస్తారు.
సో వీళ్ళందరినీ నార్మల్ లైఫ్ లోకి ఎంటర్ చేయాలి, కొంచెం హ్యాపీ మూడ్ లో తీసుకురావాలని సీనియర్స్ అందరూ ట్రెడిషనల్ గా ఫ్రెషర్స్ డే కండక్ట్ చేస్తారు. అలాగా వీళ్ళందరూ మంచి గ్లోరీగా, హ్యాపీగా తయారై కలర్ఫుల్ పెర్ఫార్మెన్సెస్, హిడెన్ టాలెంట్స్ అన్ని బయట తీసుకొస్తున్నారు. కాలేజ్ లో లేని లేని అవకాశం అంటూ ఉండదు పిల్లలకి. మిగతా కాలేజ్ తో పోలిస్తే లేని ఆపర్చునిటీ అంటూ వీళ్ళు మిస్ అయిందంటే ఏముండదు. వాళ్ళ కో కరికులర్ యాక్టివిటీస్ కరికులం తో పాటు సైమల్టేనియస్ గా రెండు జరుగుతూ ఉంటాయి. అన్ని కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేస్తారు. Inter school competitions, inter college competitions, ఏదైనా గవర్నమెంట్ లెవెల్లో కాంపిటీషన్స్ ఏమన్నా. సో గవర్నమెంట్ ఇచ్చే ఏ స్కాలర్షిప్స్ అయినా మా పిల్లలు దానికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఆ, వీళ్ళు గైడెన్స్, సెమినార్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. రీసెంట్ గా అయితే డెమెన్షియా ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశారు. ఎంఎల్టీ, ఎంపీహెచ్డబ్ల్యూ వొకేషనల్ కోర్సెస్ పిల్లలకి చదువుతో పాటు, వాళ్ళు థియరీతో పాటు వాళ్ళకి ఉండాల్సిన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు హాస్పిటల్ పంపించేది ఇస్తారు. రీసెంట్ గా డిమెన్షియల్ ఇండియా అలయన్స్ వాళ్ళతో, ఆర్గనైజేషన్ తో మా వాళ్ళు టైఅప్ అయ్యి వీళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తారు. అక్కడక్కడ జరుగు ఆ- ఆ వాళ్ళు కండక్ట్ చేస్తున్న ప్రోగ్రామ్స్ డిఫరెంట్ రీజియన్స్ లో, డిఫరెంట్ ఏరియాస్ లో వాళ్ళు training programs, service programs conduct చేస్తూ ఉంటారు. ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేయడానికి మా కాలేజ్ నుంచి ఎంఎల్టీ, ఎంపీహెచ్డబ్ల్యూ స్టూడెంట్స్ మేము పంపిస్తూ ఉంటాం. అలా వీళ్ళకి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ మా కాలేజ్ లో ఫిజియోథెరపీ ఇంకా కొన్ని వొకేషనల్ కోర్సెస్ పెట్టడానికి మా మేడం ప్లాన్ లో ఉన్నారు. సేమ్ టైం ఎన్ఎస్ఎస్, ఎన్సిసి, మాకు ఆర్మీ ఎన్సిసి ఉంది. నెక్స్ట్ ఇయర్ ఎయిర్ ఫోర్స్ కాదు కానీ నేవీ నుంచి నెక్స్ట్ ఇయర్ మేబీ రావడానికి కూడా అవకాశం ఉంది. సో చేస్తూ మంచి జోష్ గా ఉన్నారు పిల్లలు. ఎంతవరకు వినలేదు. మా జూనియర్స్ కి ర్యాగింగ్ అంటే అసలు ఆ వర్డ్ ఎంతవరకు వాళ్ళు విని ఉండరు. ఎందుకంటే మా జూనియర్స్, సీనియర్స్ కూడా చాలా చిన్న పిల్లలు. వాళ్ళు ఇప్పుడే కాలేజ్ లో వచ్చామేమో అని అను- వాళ్ళు అనుకునే లోపే వాళ్ళు సీనియర్స్ అయ్యారని వాళ్ళకి తెలియలేదు పాపం. సో ర్యాగింగ్ చేయాలన్న ఆలోచన ఎంతవరకు వాళ్ళకి తెలీదు. వీళ్ళ ఆ మాట కూడా ఎంతవరకు వినలేదు. అలాంటి అవకాశం కూడా ఇక్కడ మా కాలేజ్ లో లేదు. అంత గ్యారంటీగా నేను ఎలా చెప్పగలను అంటే, ముప్పై ఏళ్ళ కిందట ఇదే కాలేజ్ లో నేను కూడా ఇక్కడే చదివాను, బైపీసీ, జూనియర్ బైపీసీ. సో అప్పుడు కూడా మాకు ర్యాగింగ్ అంటే ఏంటో తెలీదు. ఇంతవరకు మా కాలేజ్ లో ర్యాగింగ్ అన్నది ఆ వర్డ్ కూడా సీనియర్స్ కంబైండ్ అయి చేస్తున్నారు. సో that దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళకి ఎంత.
Hello, good morning everyone. Um, I'm the principal of A S Raja Mahila Junior College. ఈ రోజు మేము ఫ్రెషర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఇప్పుడు అడ్మిషన్స్ దగ్గర దగ్గర క్లోజ్ అయిపోతున్నాయి. So we got ample of students. So వాళ్ళకి సెకండ్ ఇయర్స్ మమ్మల్ని అప్రోచ్ అయ్యారు, ఫ్రెషర్స్ ఫస్ట్ ఇయర్స్కి ఇస్తామని. సో ఆ సందర్భంగా మేము చేస్తున్నాం. సో ఈ సారి ఆ, మన చీఫ్ గెస్ట్ ఎనీవేస్ మా కాలేజ్ తాలూకా కరెస్పాండెంట్ మిసెస్ రాజేంద్ర మేడం. అండ్ మేము ఈసారి కొన్ని క్లబ్స్ ఎవరైతే మాకు చాలా చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయో, మాతోని ఎప్పుడు అసోసియేట్ గా ఉన్నారో, వాసవి క్లబ్ కానీ, రోటరీ క్లబ్ కానీ, వాళ్ళ తాలూకా ప్రెసిడెంట్స్ అండ్ జనశిక్షణ సంస్థ శ్రీనివాస్ గారు, సో వీళ్ళు మాతో ఉన్నారు ఈరోజు. And past president of Rotarian Club also was there with us. And uh, with all these things and uh, my students, uh, they have come up with colorful programs, colorful dresses, and uh, they are showcasing their talent in front of us. So this program will last till five o'clock. It has started by nine o'clock today. And uh, I'm very, very uh, thankful for T V nine, who is always associated with us, and uh, uh, they are telecasting our program. So uh, all the kind of talent which is exhibited, more than saying, uh, we will, uh, sir will show you in the form of video. And uh, so I'm very, very thankful for all the guests who have uh, accepted our invitation and has come. So మీ అందరికీ చ- చాలా చాలా thank you and thank you for giving me this. సంవత్సరానికి ప్రతిసారి ఒకసారి చేస్తాం సార్. అది మేము ఈ కాలేజ్ మనదేమో నైన్టీన్ సెవెంటీ నైన్ ఎస్టాబ్లిష్ అయింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మేము చేస్తున్నాం. And and we do in a very very hi-fi, in a pomp way. మంచి క్వశ్చన్ సార్, నేను మ- మర్చిపోయిన పాయింట్. సో ఈసారి మనం అంటే ఎప్పుడు మనం చేసేది ఏంటంటే క్లాస్ రిప్రజెంటేటివ్స్ ని మనం సెలెక్ట్ చేస్తాం. ఆ రిప్రజెంటేటివ్స్ కి బ్యాడ్జెస్ ఇస్తాం. ప్లస్ క్లాస్ టాపర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ మనం మెడల్స్ అండ్ సర్టిఫికెట్స్ ఇస్తాం. అండ్ స్పెషల్ టాలెంట్స్ ఎవరికైతే ఉన్నాయో, ఎవరైతే ఎగ్జిబిట్ చేశారో, ఇంకొకటి మిస్ ఫ్రెషర్ కూడా ఉంటుంది. వాళ్ళకేమో క్రౌన్ పెట్టి సాషే వేస్తాం. సో వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మేము ప్రైజెస్ ఇస్తాం. వాళ్ళ గేమ్స్ కూడా పెట్టాం, గేమ్స్ కి కూడా ప్రైజెస్ ఇస్తాం. So in that way we I mean appreciate and we make them to feel proud of. EAMCET ఉన్నది, నీట్ ఉన్నది, కోచింగ్స్ ఇస్తున్నాం. జనశిక్షణ ద్వారా మనకి కంప్యూటర్స్ కూడా మనం ఇస్తున్నాం. సో ఇవన్నిటి ప్లస్ అకాడమిక్ చెప్పుకుంటే అకాడమిక్స్ లోని మనకి seventy percent students, they have passed more than, they got the more than sixty percent. And so pass percentage తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ లో ఉన్నాం. వొకేషనల్ లో అయితే మనమేమో నియర్లీ నైన్టీ పర్సెంట్ లో ఉన్నాం. సో అడ్మిషన్స్ కూడా చాలా చాలా బాగా అయ్యాయి. నెక్స్ట్ ఇయర్ మేమేమో ఫిజియోథెరపీ కూడా పెట్టాలనుకుంటున్నాం, ప్లస్ కంప్యూటర్ సైన్స్ ఎడ్యుకేషన్ కూడా పెట్టాలనుకుంటున్నాం మన కాలేజ్ లో. So in academics, culturals and sports, our college is, I mean, much ahead than any other college, what I can say proudly. N S S కూడా, సో ఎన్సిసి కూడా హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ వచ్చింది. ప్రతి సంవత్సరం వాళ్ళకి ఎగ్జామ్ అవుతుంటది అవుట్ గోయింగ్ వాళ్ళకి. ఆ, మనది ఆర్మీ ఉన్నది, నేవీ కోసం కూడా మనం ప్రయత్నిస్తున్నాం. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ మనకి నేవీ కూడా రావచ్చు. ఎన్ఎస్ఎస్ వాళ్ళైతే వాళ్ళ ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. And Susheela madam and Swathi madam, they are the coordinators for N S S and they always lead us. Uh, Ratnam Garu, who is also a renowned uh, social service person, he always helps us, and uh, the commissioner of uh, G V M C also comes to our college, and uh, most probably this Monday or Tuesday వాళ్ళు మళ్ళా రాబోతున్నారు. అండ్ ఇన్ that way మన మన కాలేజ్ చూస్తేనే అర్థమవుతుంది, completely eco friendly. So thank you so much. Blood donation program.
Blood donation our
బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ కూడా మన కాలేజ్ లో పెడుతుంటామండి. కానీ మన students who are eighteen years below వాళ్ళు క్వాలిఫై అవ్వరు. హవెవర్, మన ప్రక్కనే మనకి డిగ్రీ కాలేజ్ ఉన్నది, మన ఫ్యాకల్టీ. సో మేము కూడా డొనేషన్ ఇస్తూ ఉంటాం. ప్లస్ ఎప్పుడు మెడికల్ తాలూకు ప్రోగ్రామ్ పెడుతూ ఉంటాం. ఈసారి కూడాను గ్రీన్ టీ ట్రీ వాళ్ళు ప్లస్ గీతం డెంటల్ వాళ్ళు ఈ మండే వాళ్ళు ఆ, మన కాలేజ్ లో పెడుతున్నారు. సో ప్రతి సంవత్సరం at least three to four మనం సెమినార్స్, వర్క్ షాప్స్ పెడుతూ ఉంటాం కాలేజ్ లోని towards the health. Thank you.
ఉండండి, ఉండండి. Anthony sir.
Lighting పెంచుతున్నా. ఓకే.
వయ్యారి నేనే వై సొచ్చిన అణుబాబునే. వయ్యారి.